అందరికీ నమస్కారం అండి. బిజెపి కీలక ఎమ్మెల్యే ఈటల రాజేందర్ ఊహించని షాకింగ్ నిర్ణయం బీజేపీలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో ఆ వివరాలు అనేది తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. 1,50,000 కోట్ల రూపాయలతో మూసి ప్రక్షాళన చేస్తామని పెద్ద స్కెచ్ వేసుకుని రంగంలో దిగారని మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంపీ ఎన్నికల్లో నేను వచ్చే సమయం లేక రాకపోయినా నాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. శిరస్సు వంచి నమస్కరిస్తున్నా అన్నారు. టెక్నికల్ గెలిచింది ఈటల రాజేందర్ కావచ్చు, కానీ గెలిపించింది మాత్రం మల్కాజిగిరి ప్రజలు అన్నారు. ప్రలోభాలు, దావతులు, కుట్రలు, విషయాలు, ప్రచారాలు అన్నీ కూడా ఎన్ని చేసినా నమ్మి మీరందరూ కూడా ఓటు వేశారని, మిషన్ భగీరథ, కాళేశ్వరం వంటి అయిపోయాయని, ఇక డబ్బులు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి ఆలోచన చేసి మూసి ప్రక్షాళన తెర మీదకి తీసుకొచ్చారన్నారు. 1,50,000 కోట్ల రూపాయలు మూసి ప్రక్షాళన చేస్తామంటున్నారు. పెద్ద స్కెచ్ వేసుకొని రంగంలోకి దిగారని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఇక మొత్తానికి హైదరాబాద్లో చెరువులు మురికి నిలయాలుగా ఉన్నాయన్నారు. చెర్ల పక్కకు ఉండటం ఒక శాపం, కానీ దిక్కులేక ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పదవి చక్కగా చేయలేదు, ఎంపీ గెలిపిస్తే మల్కాజ్గిరి పాటించుకోలేదు, ఒక మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, చెరువులు లాంటివి ఏంటో అవగాహన కూడా లేని కీలక వ్యాఖ్యలు చేశారు. ఫార్మసిటీ కోసం 13,000 ఎకరాలను ఏదైతే భూములు సేకరించారు, రింగ్ రోడ్డు కోసం ప్రాజెక్టుల కోసం భూమి సేకరిస్తున్నారు. అలాగే చెరువులను కాపాడడానికి కూడా పట్టా భూములను సేకరించాలని వారికి ప్రయత్నం చూపించాలని డిమాండ్ చేస్తున్నారు. అవేమి లేకుండా కట్టుకున్న ఇళ్లను కూలగొడతా అంటూ న్యాయం అవుతుందా కానీ ప్రశ్నించారు. ఇక బిల్డర్లకు వక్తల్లా పుచ్చుకొని మాట్లాడుతున్నా అని కొంతమంది అంటున్నారని తెలిపారు. నా 25 ఏళ్ల రాజకీయ జీవితంలో కొట్లాటలే అది పేదల కోసం అన్నారు. చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి, రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, చివరికి కేసీఆర్తో కూడా కొట్లాడారని తెలిపారు. ముఖ్యమంత్రి వాళ్ళతో మంత్రులతో కాదు పేదల కోసం కొట్లాడిన కమిట్మెంట్ ఉన్నవాడిని అని చెప్పేసి చెప్పుకోవడం జరిగిందనమాట. సో మొత్తానికి ఈరోజు ఇటీవల కాలంలో సైలెంట్గా ఉండే మరోసారి తెర మీదకి అయితే రావడం, బీజేపీ సంబంధించినటువంటి ఏదైతే రాజాసింగ్ సంబంధించి అధ్యక్ష పదవిలో ఇద్దరికి పోటీ ఉండడం, నిన్న ఏదైతే రెక్కి నిర్వహించి హత్య కుట్ర చేసే ప్రయత్నం అయితే జరిగినప్పుడు పోలీసులు అయితే పట్టుకున్నారు రాజాసింగ్. ప్రస్తుతానికి తెర మీదకి మరోసారి అధ్యక్ష పదవులు ఏదైతే కాంగ్రెస్లో అయితే పూర్తి స్థాయిలో పీసీ ఖరారైంది కాబట్టి మొత్తం మీద అయితే బీసీసీ అంటే బీసీ నేతకు సంబంధించి ఇవ్వడం ఇప్పుడు ప్రస్తుతానికి కూడా రైతులకు రుణమాఫీ కాకపోవడంతో ఈరోజు దీక్ష కూడా చేస్తున్నారు ఏదైతే బీజేపీ సంబంధించినటువంటి నేతలు పూర్తి స్థాయిలో.